హాయ్ యువర్స్, అందరికీ నమస్కారం. ముందుగా పల్లెటూరు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక నొక్కితే నేను చేసేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఇది ఇది వచ్చేసి మోదుగు మొక్క, మోదుగు పూలు ఇవి. ఇదే కాకుండా ఇవి పెద్ద పెద్దగా వృక్షాల్లా మారుతాయి ఇవి. ఈ మోదుగు పూలలో ఉన్న ఔషధ గుణాలు అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించగలుగుతున్నాను. ఇది వచ్చేసి ఒక మాఘమాసంలోనే దీన్ని సేకరించాలా. ఇవి వచ్చేసి కూడా ఒక మాఘమాసంలోనే పూస్తాయి. వీటిని ఉరుము మెరుపు మెరవక ముందు మెరవనప్పుడే వీటిని సేకరించాలి అన్నమాట. ఉరుము కానీ మెరుపు కానీ వర్షం కానీ పడ్డదంటే వీటిల్లో ఉన్న ఔషధ గుణం అనేది పోయిద్ది. కింద రాలిన పువ్వు అయినా ఓకే, చెట్టు మీద ఉన్న పువ్వు అయినా ఓకే, కానీ ఏదైనా కానీ ఉరుము మెరుపు అనేది మెరవకుండా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మనం సేకరించగలగాలి. ఓకే, అంటే ఇది ఏ ఏ రోగానికి ఉపయోగపడిద్ది ఏంటి అనేది నేను పూర్తిగా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఓకే, చూడండి. ఓకే, ఈ పూలు వచ్చేసి వీటిని తీసుకుపోయి కింద రాలిని అయినా పై పైన అయినా తీసుకుపోయి శుభ్రంగా మనం నీడన ఎండించుకోవాలన్నమాట. నీడన కనుక ఎండించుకొని బాగా పలపలలాడేటట్టు కనుక ఎండించుకొని వీటిని ఎలా ఎండించుకోవాలంటే ఇదిగో ఇలా దీన్ని తెచ్చుకొని నీడన ఎండించుకోవాలన్నమాట. ఇలా నీడన ఒక్క రోజులో అయితే ఇది ఎండదు, సుమారు ఒక వారం పది రోజులు పట్టింది. వారం రోజులు పట్టినా పది రోజులు పట్టినా కానీ శుభ్రంగా నీట్గా ఎండించుకొని దీన్ని ఒక గోతంలో కానీ ఒక కుండలో కానీ జాగ్రత్తగా భద్రపరుచుకోవాలన్నమాట. భద్ర ఇవేం చెట్టు మీద పూలు, అవే కింద రాలిన పూలు. ఓకే, వీటిని దేనికి దానికి ఉపయోగ దేనికి దానికి విడివిడిగా పెట్టుకోవాలి. ఇది ఎలా ఏ రోగానికి ఉపయోగపడుద్ది అనేది నేను ఇప్పుడు మీకు పాటలు పాటలుగా తీసి పెడతాను, చూడండి. ఎండించుకున్న తర్వాత ఇలా కుండ ఒకటి తీసుకొని, కొత్త కుండ కావాలా, కొత్త కుండ ఒకటి తీసుకొని కొత్త కుండలో నీళ్ళు పోసి, నీళ్ళు పోసిన తర్వాత ఒక పిరికెడ పూలు తీసుకొని ఆ పూలు ఈ కుండలో వేసుకోవాలన్నమాట. ఈ కుండలో వేసుకుంటే ఇది ఒక రోగానికి సరిచేసే పద్ధతి. ఇది మెయిన్గా ఏ ఏ రోగాలకు పనిచేస్తుంది అంటే ఎర్రబట్టకి, తెల్లబట్టకి, నెత్తురు ఉచ్చబడ్డా కానీ, యూరియన్ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, మగతనానికి సంబంధించి, శృంగారాలకు సంబంధించి, మొలలకి, ఇలా వేడికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క రోగానికి ఈ మెడిసిన్ అనేది, ఈ పూలు అనేది బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ కుండలో కాగబెడుతున్న విధానం అనేది వచ్చేసి ఇది వేడికి బాగా పనిచేస్తుంది. యూరియన్ ఇన్ఫెక్షన్కి, నెత్తురు ఉచ్చబడ్డా కానీ నోట్లో పుండులు లేస్తాయి, వేడి వేడిగుల్లలు ఉడుకుపక్కులు లేస్తాయి. ఆ ఉడుకుపక్కులకి బాగా ఉపయోగపడిద్ది. ఇదిగో ఇలా కుండలో కుండ కింద మంట పెట్టి ఈ చేసే పద్ధతి కనీసం ఒక పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ నీళ్ళు ఓన్లీ ఒక మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద మాత్రమే దీన్ని ముందుగా తయారు చేసుకోవాలన్నమాట. ఇంకొక రోగానికి వేరే అది మామూలుగా గ్యాస్ పొయ్యి మీద చేసుకోవచ్చు, అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది పటిక బెల్లం. ఈ పటిక బెల్లం కూడా బాగా మరిగిన తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట. ఓకే చూడండి, ఇదిగో ఇలా బాగా మరిగించుకోవాలా. చూశారుగా, పూలల్లో ఉన్న రసం కూడా ఈ ఉడుకు దెబ్బకి, నానేసి ఉడుకు దెబ్బకి ఆ రసం అనేది నీళ్ళలో దిగిపోయి ఎర్రగా అవుతాయి అన్నమాట. ఇది నీళ్ళు నీళ్ళు కూడా ఎర్రగా అయిపోతాయి. ఈ ఎర్రదనంలోనే, ఈ రసం దిగటంలోనే ఉంది దీని గొప్పతనం. ఈ రసం దిగింది దిగిందనక కనుక మనం మరిగించుకొని కనుక దీన్ని మనం సేవించినట్లయితే, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇది ఈ ఉడుకుపక్కులకి, యూరిన్ ఇన్ఫెక్షన్కి, నెత్తురు ఉచ్చబడతాయి. కొంతమందికి నెత్తురు మూత్రం కూడా పడుతుంటుంది అనమాట. ఆ నెత్తురు మూత్రం పడ్డదానికి కూడా ఉడుకుపక్కులకు కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని వడగట్టుకోవాలి, ఒక గుడ్డలో పోసి వడగట్టుకొని ఇదిగో ఇలా ఎర్రగా ఉంటాయి పటిక బెల్లం వేసుకొని తర్వాత ఇదిగో చూడండి, నాకు ఉడుకుపక్కులు ఉన్నాయి. ఈ ఉడుకుపక్కులకి నేను తాగుతున్నాను చూడండి. ఇలా కనుక సేకరించినట్టయితే ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకొని మనం వీటి ద్వారా సంపా మూలికలు కనుక సంపాదించుకొని ఇవి వచ్చేసి మనకి ప్రకృతి ఇచ్చినటువంటి ఔషధ మొక్కలు అనమాట. ఈ మొక్కలు మనం ఏ మెడిసిన్ ఏమీ కొట్టకుండా పండించే వచ్చినటువంటి ఔషధం ఇది. ఈ ఔషధం అనేది వాటంతటా అవే అడవిలో ఉండి పెరిగాయి కనుక ఈ ఔషధం అనేది మనం సరిగ్గా కనుక తెచ్చుకొని కనుక వాడుకున్నట్లయితే ఒకటి ఈ మూలిక పరంగా ఉన్నటువంటి వైద్యం ఒకవేళ చేస్తే నిదానంగా పని చేయొచ్చేమో కానీ పని చేసినదంటే మటుకు జీవితంలో మళ్ళీ దాని ప్రాబ్లం అనేది రాకుండా ఉండ చూసుకునేగలిగిన శక్తి అనేది ఈ మూలికలలో ఉన్నది. మీరు గమనించగలరు. దీన్ని మటుకు మనం ఈ ప్రకృతిని మటుకు మనం చులకనగా తీసేయొద్దండి. ఓకే, అలాగే నా వీడియో నచ్చితే మీకు మీరు మీరు ఒక పది మందికి షేర్ చేయండి. లైక్ కొట్టుకుంటూ నాకు కనుక సపోర్ట్ కనుక ఇచ్చినట్టయితే నేను అనేది ఇంకా మరిన్ని వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. ఇంకొక రోగానికి ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇంకొక వీడియోలో తీసి పెడతాను. ఓకే.